హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇంకోసారి కొత్త స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. స్టోరీ మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా లేట్ ఎందుకు, స్టోరీలోకి వెళ్ళిపోదాం. అనగనగా ఒక తిల్లాపురం అనే ఊరుండేది. ఆ ఊరు చాలా మారుమూల ప్రాంతం. ఆ ప్రాంతానికి వెళ్ళే దారిలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. దాన్ని అందరూ దెయ్యాల మర్రి అని అనేవారు. ఎందుకంటే అక్కడ ఒక పెద్ద దెయ్యం తిరుగుతూ ఉంటుందని. ఆ దారిలో ఎవ్వరూ చీకటి పడిన తర్వాత వెళ్ళడానికి సాహసం చెయ్యరు అని ఆ ఊరు వాళ్ళందరూ ఆ మర్రి చెట్టు కోసం కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. అతని పేరు అజయ్. అతను ఒక జర్నలిస్ట్. ఎవరూ కనిపెట్టని, వెలికి తీయని విషయాల మీద పరిశోధించడం అతనికి ఉన్న అలవాటు. అలానే ఆ జర్నలిస్ట్ ఒకరోజు ఆ ఊరు కోసం విన్నాడు. ఎలా అయినా ఆ మిస్టరీ ఛేదించాలి అని ఆ ప్రాంతానికి, ఆ ఊరికి బయలుదేరాడు. ఒక మెయిన్ రోడ్ నుండి తిల్లాపురం రోడ్డుకి రానే వచ్చాడు. అది ఒక మట్టి రోడ్డు. మనుషులు సంచారం కాదు కదా, ఒక వీధి దీపం కూడా కనిపించలేదు. అతను వెళ్ళే దారంతా గబ్బిలాల అరుపులు, నక్కల ఊలలు, చాలా భయంకరంగా ఆ దారు ఉంది. కానీ అజయ్ వాటికి ఏం భయపడకుండా సాంగ్స్ పాడుకుంటూ జాలీగా తన ప్రయాణం కొనసాగిస్తున్నాడు. కొంత దూరం వెళ్ళిన తరువాత ఎవరో ఒక స్త్రీ ఒంటరిగా దారి మధ్యలో నడుస్తుంది. అజయ్ తన బండి స్లో చేశాడు. తన పక్కగా ఆపి, ఎవరండి మీరు, ఇంత రాత్రి ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తున్నారు అని అడిగాడు. దానికి ఆ అమ్మాయి, బస్సు లేట్ అయిందండి, చీకటి పడితే ఈ దారి ఎవరూ వెళ్ళరు, ఇక్కడ పక్కనే మా చుట్టాలిల్లు, వాళ్ళ ఇంటికి వచ్చాను అని చెప్పింది. అలాగా, అయితే నా బైక్ ఎక్కండి, నేను దిగబెడతాను అని అజయ్ తన బైక్ ఎక్కించుకున్నాడు. ఇద్దరూ కలిసి ప్రయాణం చేస్తున్నారు. దారి మధ్యలో ఆ అమ్మాయిని ఇలా అడిగాడు, ఏవండి, ఈ దారిలో ఒక భయంకరమైన మర్రి చెట్టు ఉంది అని, ఆ మర్రి చెట్టు మీద దెయ్యం ఉంటుందని ఇక్కడ వాళ్ళంతా అనుకుంటుంటే విన్నాను. ఈ విషయం మీకు తెలుసా అని అడిగాడు. దానికి ఆ అమ్మాయి బదులుగా, అవునండి విన్నాను అని చెప్పింది. మరి మీకు భయం లేదా, ఈ దారిలో ఎలా వెళ్తున్నారు అని అడిగాడు. నాకు అలాంటి భయాలేమీ లేవండి, నేను ఇలాంటివి నమ్మను అని చెప్పింది.
వెళ్ళే దారిలో దెయ్యాల మర్రి రానే వచ్చింది. అక్కడ అంతా చాలా గబ్బిలాలు గట్టి గట్టిగా అరుస్తున్నాయి. ఆ మర్రి చెట్టు చాలా భయంకరంగా పెద్ద పెద్ద ఊడలతో ఉంది. ఆ అమ్మాయి ఆ సౌండ్ వినలేకపోతున్నానండి, కొంచెం వేగంగా బండి పోనివ్వండి, ఇక్కడ కొద్ది దూరంలో మా చుట్టాల ఇల్లుంది, నన్ను అక్కడ దించేయండి అని చెప్పింది. అజయ్ సరే అని చెప్పి ఈమెను అక్కడ దించి తరువాత మన పని చూసుకుందామని బండి వేగంగా పోనిచ్చాడు. ఊరిలో ఆ అమ్మాయిని దించి మళ్ళీ తను దెయ్యాల మర్రి దగ్గరికి తిరిగి వస్తున్నాడు. అప్పుడు సమయం 10 కావస్తుంది. అజయ్ దెయ్యాల మర్రి దగ్గరికి చేరుకున్నాడు. అక్కడి వాతావరణం చాలా భయంకరంగా ఉంది. తాను ఆ చెట్టుకి దూరంగా ఒక పొదల చాటున కెమెరాని ఒక స్టాండ్ కమర్చి చెట్టు వైపు ఫోకస్ పెట్టేలా రికార్డ్ చేస్తున్నాడు. తనకి ఈలోపు ఆకలి వేస్తుంది. తనతో పాటు తెచ్చుకున్న బిర్యానీ ఓపెన్ చేసి భోజనం చేశాడు. చేసి ఆ పొదల చాటును పడుకుని ఆ చెట్టు వైపు మాత్రమే చూస్తున్నాడు. టైం అర్ధరాత్రి 12 అయ్యింది. పున్నమి వెన్నెల అచ్చం పట్టపగలులాగా ఉంది. చల్లని గాలి. ఈలోపు అజయ్కి నిద్ర వచ్చింది. తన బ్యాగ్లో తెచ్చుకున్న ఒక బెడ్షీట్ని వేసుకుని కెమెరా రికార్డింగ్ అలానే పెట్టి తను నిద్రపోయాడు. పొద్దున్నే లేచి తన సామాను మొత్తం సర్దుకుని, అసలు దెయ్యం గియ్యం అని చాలా భయపెట్టారు, ఇక్కడ చూస్తే ఏమీ లేదు, ఉంటే నన్ను ఏమైనా చెయ్యాలి కదా అని తనలో తాను మాట్లాడుకుంటూ ఆఫీస్కి బయలుదేరాడు. వాళ్ళ టీంతో, అక్కడ ఏమీ లేదండి, నైట్ అంతా అక్కడే ఉన్నా, వీడియో రికార్డింగ్ కూడా చేశా అని తన రికార్డింగ్ వీడియో ఇచ్చాడు. ఒక్కసారిగా వీడియో చూసిన వాళ్ళ టీం అంతా భయంతో షాక్ అయ్యారు. పున్నమి వెన్నెల్లో ఒక స్త్రీ తెల్లని చీర కట్టుకుని ఒక మర్రి చెట్టుని ఎక్కి మర్రి ఊడలతో ఉయ్యాలుగుతూ ఆ వీడియోలో కనిపించింది. వెంటనే వాళ్ళ టీం, అజయ్ అజయ్ ఇది చూడు, అక్కడ ఏమీ లేదన్నావు కదా, ఇదేంటి చూడు అని చూపించారు. అజయ్ కూడా షాక్ అయ్యాడు. ఆ కనిపించే స్త్రీ ఎవరో కాదు, తాను బండెక్కించుకుని ఊరిలో దించిన అమ్మాయే.